వెల్కమ్ టు మన టీవీ రోజురోజుకు సైబర్ మోసాలు పెరుగుతూనే ఉన్నాయి పోలీసు శాఖ ప్రభుత్వం అప్రమత్తంగా ఉండాలంటూ ఎంత అవగాహన కల్పించినా ఏదో ఒక చోట ప్రజలు సైబర్ మోసాల బారిన పడుతూనే ఉన్నారు తాజాగా క్రెడిట్ కార్డు యాక్టివేట్ చేస్తామని నమ్మబలికి కార్డులో ఉన్న డబ్బు మొత్తాన్ని సైబర్ నేరగాలు కాజేసిన ఘటన కర్నూలు జిల్లాలో చోటు చేసుకుంది కర్నూలు జిల్లా ఐబింగ్నూరులో ఎన్టీఆర్ కాలనీలో నివాసం ఉంటున్న నూరిల్లా రిజ్వానా అనే భార్య భర్తలిద్దరిని సైబర్ నేరగాళ్లు బురడి కొట్టించారు నూరిల్లా భార్య రిజ్వమానాకు చెరవ ఒకటి కొన్ని రోజుల క్రితం ఆర్బీఆర్ బ్యాంక్ నుండి క్రెడిట్ కార్డు ఇంటికొచ్చే ఆ తర్వాత వాటిని యాక్టివేట్ చేయాలని సైబర్ నేరగాళ్లు భార్యా భర్తలు ఇద్దరికి కాల్ చేసి నమ్మో క్యాష్ వారిని నమ్మిన నూరిల్లా తన సెల్క్ వచ్చిన ఓటీపీలు వారికి చెప్పడంతో వెంటనే అకౌంట్ నుండి మొదటిసారి యాబై ఒక్క పేల నాలుగు వందల నలభై ఐదు రెండోసారి యాబై ఒక్క వేల నాలుగు వందల డెబ్బై ఐదు ఇలా విడతల వారీగా ఒక లక్ష ఎనబై ఐదు వేల నగదు మొత్తం కాజేశారు తన అకౌంట్ నుండి డబ్బులు కట్టడానికి గమనించిన నూరిల్లా వెంటనే సైబర్ పోలీసులకు ఫిర్యాదు చేయగా పోలీసులు విచారణ చేపట్టారు మజా క్రెడిట్ కార్డు వచ్చింది పోస్ట్ లో వచ్చిన తర్వాత వాళ్ళు ఫోన్ చేసారు ఫోన్ చేసి ఇన్సాయనిక క్రెడిట్ కార్డు వచ్చింది అంటే వచ్చింది నివందన నేను ఆర్బీఎల్ బ్యాంక్ నుంచి మాట్లాడప్రదాను మీ పిన్ కోడ్ నంబర్ ఇయ్యనే అది మే గ్రోడ అని చెప్పాను షిప్పింగ్ తర్వాత వాళ్ళే మనలొ సడర్ కార్డు నంబర్ చెప్పితే యాక్టివేషన్ చేస్తాం మీకు కార్డు తీసుకొని నేను ఇంటర్వ్యూ చేసి ఇచ్చుచేదు కాబట్టి అది బ్లాక్ ఎంటెడ్ కచ్చితంగా చెప్పించునాల్సి వస్తది ఏం చేయాలి మేడం అంటే లేదు మీరు అవి కార్డు పైన నాలుగు నెంబర్లు చెప్తే మీకు వడ్డీకి వస్తే అప్లికేషన్ అయిపోతుంది మీరు ఎప్పుడన్నా ఏడన్నా వాడకవచ్చు అని చెప్పారు రెండు కార్డులు వచ్చినాయి రెండు కార్లలో నా భార్య కార్డు ఎంకే నిజమాన వచ్చింది తర్వాత ఎంకే నూర్మ దాంట్లో వచ్చేసి ఒక లక్ష నలభై వేల రూపాయలు నూరు కార్డు యాభై వేలు లిమిట్ నిజమాన రెండు కార్డులలో ఒక లక్ష ఎనభై ఐదు వేలు వాళ్ళు ట్రాప్ చేసి ఓటీపీతో సహా తీసుకున్నారు తీసుకున్న తర్వాత అమౌంట్ ఫెస్ట్ సారీ వచ్చేసి మీకు యాభై ఒకటి నాలుగు వందల యాభై పైసలు యాభై ఒకటి మళ్ళీ పద్దెనిమిదో తారీఖు యాభై ఒక వేల నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలు మళ్ళీ పంతొమ్మిదో తేదీ ముప్పై రెండు వేల తొమ్మిది వందల నలభై నాలుగు రూపాయలు తర్వాత వచ్చేసి నా బాల నలభై ఎనిమిది వేల మూడు వందల ఎనభై రూపాయలు పోలీసు పోయి బజాజ్ ఆఫీస్ లో కనుక్కున్నా ఇది అమౌంట్ బ్యాంక్ నుంచి కాల్ వచ్చింది అప్లికేషన్ చేయమని చెప్పారు చేసుకుందా అని చెప్పి చెప్పన్నాను ఇట్లా అంటే సర్లే అని చెప్పి మనం యాప్ ఓపెన్ చేసి చూసి అమౌంట్ పోయింది సైబర్ నేరంగా పెట్టేసినా డబ్బులు అని చెప్తే నేను ఇమ్మన్నే సైబర్ వాళ్ళకి పోయి ఆడ వాళ్ళతోనే కార్డు బ్లాక్ చేయించి వాళ్ళకి ఫోన్ చేసి చెప్పేసిన ఇట్లా అమౌంట్ పోయింది సార్ ఎట్లా అంటే ఇది కార్డు బ్లాక్ చేస్తాం మేము ఇప్పుడు దాని గురించి ఎంక్వైరీ చేస్తాం అంటే మీరు సైబర్ నిరగించ